Welcome students, welcome to Manabadi videos. JEE mains రాసిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ NITలో అప్లై చేయాలనుకుంటారు. మరి ఈ NITలో అప్లై చేయాలంటే ప్రాసెస్ ఏంటి, ఎప్పుడు అప్లై చేయాలి, దీనికి టైం ఫ్రేమ్ ఎంత ఉంటుంది, అప్లై చేసే టైంలో డూస్ అండ్ డోంట్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. JEE main score ఆధారంగా NITలో అడ్మిషన్స్ దొరికినప్పటికీ ఇంటర్మీడియట్ బోర్డ్ స్కోర్ చాలా ముఖ్యం. 75% అంతకన్నా ఎక్కువ వచ్చిన విద్యార్థులకే NITలో అడ్మిషన్ పొందే అవకాశం కల్పించడం జరుగుతుంది. NITలో జాయిన్ అవ్వటానికి JEE main score ఎంత కావాలి? JEE main score every year దాని కట్ ఆఫ్ పర్సంటేజ్ మారుతూ ఉంటుంది. 2023కు గాను JEE cut off percentage సంబంధించిన ఇంకొక వీడియో చేయడం జరిగింది. ఇదే వీడియోని మీకు డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇవ్వడం జరిగింది. ఆ వీడియోను చూస్తే మీకు 2023, 22, 21లో లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎంతకి ఎలిజిబిలిటీ ఉంది అనేది మీకు ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. JEE main score ఎప్పుడు వస్తుంది అంటే JEE mains results ఎప్పుడు వస్తాయి? JEE mains exam అయినప్పటి నుండి 15 నుంచి 30 రోజుల లోపల JEE mains results రావటం జరుగుతుంది. JEE mains results రాగానే నాకు NITలో అడ్మిషన్ వస్తుందా అని ఈ ప్రశ్నకు కాదు అని సమాధానం. ఎందుకంటే JEE mains results వచ్చిన తర్వాత మీరు కౌన్సిలింగ్ కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ JEE advance exam కూడా అయిన తర్వాత జోసా అనే బోర్డు ద్వారా కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. JEE mains first session, second session complete అయ్యాక మీకు ఆల్ ఇండియా ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆల్ ఇండియా ర్యాంక్ బేసిస్ ప్రకారం జోసా కౌన్సిలింగ్కి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. JEE mains first and second సెషన్లో మీకు ఎందులో ఎక్కువ మార్క్స్ వస్తే వాటిని జోసా కౌన్సిలింగ్కి కన్సిడర్ చేయడం జరుగుతుంది. జోసా కౌన్సిలింగ్ మొత్తం 6 రౌండ్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు మొదటి రౌండ్ నుంచి కూడా సీట్ అలొకేషన్ అనేది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. మొదటి రౌండ్లో మీకు సీట్ నచ్చకపోతే సెకండ్ రౌండ్కి మీరు వెళ్ళవచ్చు. అంటే మొదటి నుంచి 5 రౌండ్ల వరకు మీరు సీట్ అలొకేట్ అయిన వాటిని క్యాన్సిల్ చేసుకొని నెక్స్ట్ రౌండ్కి పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే 6th రౌండ్లో మాత్రం అలాంటి ఛాన్స్ ఉండదు. ఇన్ కేస్ జోసా కౌన్సిలింగ్లో మీకు అనుకున్న NIT కాలేజ్లో సీట్ రాకపోయినా, అసలు పూర్తిగా సీట్ రాకపోయినా మీకు CSAB అనే ఇంకొక కౌన్సిలింగ్ ప్రాసెస్లో అవకాశం అయితే ఉంటుంది. CSAB అనే ప్రాసెస్ NITకి మిగిలిన సీట్స్ అంటే జోసాలో మొత్తం 6 రౌండ్స్ ఆఫ్ కౌన్సిలింగ్లో మిగిలిన రిమైనింగ్ సీట్స్ని CSABలో అలొకేట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఓన్లీ ఫర్ NITs. IITs మాత్రం జోసా కౌన్సిలింగ్లోనే సీట్ అలొకేషన్ అనేది జరిగిపోతుంది. సో స్టూడెంట్స్, మీకు NITలో సీట్ రావాలి అంటే మీకు ఇంటర్మీడియట్ స్కోర్ 75% అబవ్ వచ్చి ఉండాలి. Second, JEE mains first session కానీ సెకండ్ సెషన్లో కానీ మీకు టాప్ మార్క్స్ వచ్చి ఉండాలి. దీని ద్వారా మీకు ఆల్ ఇండియా ర్యాంక్ అలొకేట్ అవ్వడం జరుగుతుంది. థర్డ్, మీరు జోసా కౌన్సిలింగ్కి అప్పీర్ అవ్వాలి.
ఇన్ కేస్ మీకు జోసా కౌన్సిలింగ్లో సీట్ రాకపోతే ఫోర్త్ సీసాప్ కౌన్సిలింగ్లో అపీర్ అవ్వాలి. సీసాప్ కౌన్సిలింగ్ ద్వారా మిగిలిన NIT సీట్స్ ఏవైనా ఉంటే వాటిని మీకు అలొకేట్ చేయడం జరుగుతుంది. In case JoSAA and CSAB కౌన్సిలింగ్లో మీకు సీట్ రాకపోతే ఈ సంవత్సరానికి మీరు సీటు వదులుకోవాల్సిందే.